అరే ఎర్రోడా, నీకు ఒక కథ చెప్తా వింటావా? ఒక ఊరిలో రెండు కోడి పుంజులున్నాయంట. ఒకటేమో తెల్లది, మరొకటేమో ఎర్రది. తెల్ల కోడి పుంజు చాలా మంచిదిరా, ఎర్ర కోడి పుంజేమో పెద్ద అల్లరిది. ఎప్పుడు చీటికి మాటికి ఊకూకునే తెల్ల కోడి పుంజుతో గొడవ పడుతుంది. ఒకరోజు తెల్ల కోడి పుంజుకి ఒక రొట్టె దొరికింది. అది తింటా ఉంటే ఎర్ర కోడి పుంజు చూసింది. ఏయ్, అది నాకియ్యి అంది. నాకు చాలా ఆకలిగా ఉంది, కావాలంటే కొంచెం తీసుకో అంది తెల్ల కోడి పుంజు. ఏమే, మాటకు మాట చెబుతావా అంటూ ఎర్రకోడి పుంజు ఎగిరి తెల్లదాని మీద దూకింది. దాని దెబ్బలకు తట్టుకోలేక తెల్లకోడి పుంజు పడిపోయింది. ఎర్రకోడి పుంజు రొమ్ము విరుచుకొని కొక్కురోకో అని గట్టిగా కూత పెడుతూ రొట్టెంతా తినేస్తోంది. ఆ అరుపులు అటువైపు పోతున్న నక్క విందిరా. వేగంగా వెనక నుంచి వచ్చి లటుక్కున పుంజును పట్టుకుంది. ఎర్రకోడి పుంజు బాధతో భయంతో గట్టిగా అరవసాగింది. తెల్లకోడి పుంజు ఆ అరుపులు విని అయ్యో అయ్యో నా కోడి పుంజును పట్టుకుంది అంటూ వేగంగా వచ్చి ఎగిరి నక్క కళ్ళ మీద ఒక్క పోటు పొడిచిందిరా. అంతే, నక్క ఆ దెబ్బకి గిల్ల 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 గిల్లలాడుతూ ఎర్ర కోడి పుంజుని వదిలి పారిపోయిందిరా. తాను అంత బాధ పెట్టినా మనసులో ఏమీ పెట్టుకోకుండా తనని కాపాడినందుకు ఎర్రకోడి పుంజుకి ఏడుపొచ్చింది. అంతే, తెల్లకోడి పుంజుతో చెప్పి నన్ను క్షమించవా అని అడిగింది. అప్పటి నుంచి తెల్లకోడి పుంజు ఎర్రకోడి పుంజు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. చక్కగా కలిసి మెలిసి ఉంటున్నారు. చాలా బాగుందిరా కథ, నాకు నచ్చిందిరా. నీకు నచ్చిందా? నచ్చిందా నీకు? నచ్చితే ఈ కథ ఇంకొకరికి కూడా చెప్పు, సరేనా?